హాయ్ అండి నమస్తే గుడ్ మార్నింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ సండే ఫ్రెండ్స్ ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి పెరిగాయా తగ్గయా ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్ మనం ఒక టూ డేస్ బ్యాక్ చూసినట్టయితే మనకి బంగారం ధరలలోని స్వల్పంగా తగ్గుదల కనిపిస్తే వెండి ధరలు అనేవి రెండు రోజులు కూడా స్థిరంగా ఉన్నాయి నిన్నటికి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు రెండు కూడా నిన్నటికైతే స్థిరంగా ఉన్నాయి ఈ రోజు మరి పెరిగాయా తగ్గయా స్థిరంగా ఉన్నాయనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం ఫ్రెండ్స్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే వీడియోలోకి వెళ్ళి ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్ అనమాట అదేమంటే మీకు గనక ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్ ఈ రోజు ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి మనకి ఈరోజు మనం చూసినట్టయితే డెబ్బై ఒక వెయ్యి నూట యాభై రూపాయలు అయితే ఉందన్నమాట అలానే రెండు రాష్ట్రాల్లోని మనం చూసినట్టయితే కనుక ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చేసి యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల నూట పదిహేను రూపాయలైతే ఉంది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల తొంభై ఆరు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి మనం చూసినట్టయితే బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి కదా ఈరోజు కూడా అంటే రెండో రోజు కూడా బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి రెండు రోజులు కూడా బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో వెండి ధరలు అనేవి గత నాలుగు రోజుల నుంచి కూడా స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూసారు కదా మొత్తానికి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు సో ఫ్రెండ్స్ ఇవ్వనమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు మరల మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్ సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ సండే